Welcome to RG9 news. Pedakadaburu మండలం కల్లుకుంట గ్రామంలో ఎస్సీ మాదిగ కులస్తులందరూ కలిసి ఐక్యంతో కొంత డబ్బులను సమకూర్చుకొని బయట పెద్ద మనుషుల దగ్గర కొంత అమౌంట్ తీసుకొని గ్రామంలో అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కొరకు అంబేద్కర్ యువజన సంఘం ఏర్పాటు చేసి మరియు ఏపీ ఎంఆర్పీఎస్ మండల నాయకుల ఆధ్వర్యంలో కల్లుకుంట గ్రామంలో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేసుకోవాలని, అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసి 5/10/2025 విగ్రహం ఆవిష్కరించుకోవాలని గ్రామస్తులు మరియు నాయకులు అనుకోవడం జరిగింది. ఈ విగ్రహ ఆవిష్కరణకు నన్ను కూడా ఆహ్వానించడం జరిగింది. అనంతరం అంబేద్కర్ విగ్రహం ఆవిష్కరించిన తర్వాత స్టేజ్ పై నాయకులు కూర్చొని జాతికి సంబంధించిన కొన్ని విషయాలు, రాబోయే భవిష్యత్తులో ఎలా ఉండాలి, ఎలా సమాజం పరిస్థితులు ఉంటుందనే విషయాలు చెబుతూ ఉండగా మధ్యలో ఆంధ్రప్రదేశ్ మాజీ SC commission chairman Marumudi Victor Prasad ఈ విగ్రహ ఆవిష్కరణకు రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ఆంధ్రప్రదేశ్ మాజీ SC commission chairman Marumudi Victor Prasad, Parigala Prakash Raj, AP MRPS జిల్లా కార్యదర్శి కర్నూలు ఆశీర్వాదం, ఏపీ ఎంఆర్పీఎస్ పెదకడబూరు మండలం అధ్యక్షులు రాజేష్ కుమార్, ఏపీ ఎంఆర్పీఎస్ పెదకడబూరు మండలం కార్యదర్శి ఎం విజయ్, ఏపీ ఎంఆర్పీఎస్ ఎమ్మిగనూరు తాలూకా కార్యదర్శి కల్లుకుంట అంబేద్కర్ యువజన సంఘం నాయకులు మరియు గ్రామ పెద్దలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆ రాజ్యాంగం పట్టుకొని మనమందరం ముందుకెళ్దాం. మీ అందరికీ తోడు నీరుగా నిరంతరం ఈ రాష్ట్రంలో విక్టరీతో పాటు మేమందరం కూడా ముందుండి ముందుండి పోరాటం చేస్తాం. మనందరి కోసం కూడా ఒక చరిత్ర తిరగరాద్దాం. ఈ గ్రామంలో, ఈ నియోజకవర్గాల్లో ఒకటే చరిత్ర, ఆ చరిత్ర మారుద్దాం. చరిత్ర మార్చి దళితుడి యొక్క పాగాని ఒక అడుగును ముందుకేద్దాం. ఏలేని పక్షంలో రాజకీయాన్నైనా శాసించి భవిష్యత్తు తరాలకైనా ముందుకు అడుగులేద్దామని కూడా తెలియజేస్తూ మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. జై భీమ్. ఆ 3 లక్షల కోట్ల రూపాయల కోసం మనకి 2,000 రూపాయలు ఇచ్చి ఓటు అడిగి ఓటు వేయించుకున్నంత కాలం మనం ఈ టెంటుల కింద మీటింగ్లు పెట్టుకోవటమే, మన సమస్యల గురించి మాట్లాడుకోవడమే, మన బాధల గురించి మాట్లాడుకోవడమే. సాయంత్రం అయిన తర్వాత నాయకుడు వస్తే పరిగెత్తుకుంటే నాయకుడికి వెళ్ళాల్సిందే. నీకు, నాకు, మనకి, మన ముత్తాతలకి, మన ముందున్నటువంటి తరాలందరికీ భిక్ష పెట్టింది, మనిషిగా గుర్తించడానికి ప్యాంటు షర్టు వేయటానికి కారణం అంబేద్కర్ అయితే, ఈరోజు అన్ని వర్గాలతో పాటు సమానంగా ఇక్కడ కూర్చోబెట్టి విక్టర్ ప్రసాద్ అన్న ఒక ఎస్సీ కమిషన్ చైర్మన్ అవ్వాలన్నా 29 మంది ఎమ్మెల్యేలు ఈ రాష్ట్రంలో ఎస్సీ కేటగిరీ నిలబడుతున్నారన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం హక్కు. ఆ హక్కు ద్వారా ఈరోజు ఎమ్మెల్యేలు అవుతున్నా, ఎంపీలు అవుతున్నా, మంత్రులు అవుతున్నా, వీళ్ళందరూ కూడా మన కోసం పనిచేయాలి. ఎస్సీ కేటగిరీ మీద నిలబడుతున్నటువంటి ఎమ్మెల్యేలని చొక్కా పట్టుకొని మనకు కావాల్సిన అడగాలని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, మీరందరూ కూడా సీనియర్ నాయకులు, ఉద్యమకారులు, అందరు అనుభవం ఉన్నటువంటి నాయకత్వంలో పనిచేసినటువంటి మనమందరం కూడా మన గ్రామాల్లో ఉన్నటువంటి పరిస్థితుల్ని అనుకూలంగా ముందుకెళ్తూ రాబోయే రోజుల్లో మన బిడ్డల్ని ఉన్నతమైన శిఖరాలకి తీసుకెళ్తే, ఒక కలెక్టర్ అయ్యేస్తే ఈ జిల్లాలో ఉన్నటువంటి మన తలరాతను మార్చే శక్తి ఒక కలెక్టర్ ఉండిద్ది, ఒక ఎస్పీకి ఉండిద్ది. ఆ అధికారం అంతా అగ్రవర్ణాల చేతుల్లోకి వెళ్ళినంత కాలం రిజర్వ్ కేట కింద 3 పోస్టులు వస్తే మిగతా 27 పోస్టులు అగ్రవర్ణాలు ఉంటే 2 జిల్లాలో మన వాళ్ళు ఉన్న అధికారం వాళ్ళ చేతిలో ఉన్నంత కాలం మన బిడ్డ కూడా కలెక్టర్ కూడా మన కోసం పనిచేయలేడు. ఎలక్షన్లు అప్పుడు కలెక్టర్గా పనిచేసిన మన ఎస్సీ నాయకులు ఎవరైతే కలెక్టర్గా పనిచేసి రిటైర్ అవ్వగానే వెంటనే ఎమ్మెల్యేనో ఎంపీగానో వెళ్తాడు. కలెక్టర్గా ఉన్నప్పుడు ఏ ఒక్క రోజైనా సరే మన బాధలు కానీ మన సమస్యలు కానీ మనకేం కావాలో తెలుసున్నటువంటి పవర్ కలిగినటువంటి ఒక కలెక్టర్ అయితే ఆ కలెక్టర్ మన కోసం చేయడు. కానీ ఎలక్షన్ రాగానే రిటైర్మెంట్ అవ్వగానే మనవాడే ఎస్సీ నియోజకవర్గంలోకి వచ్చి పోటీ చేస్తాడు.
ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకొనుటకు కష్టం కదా. సరే, ఓకే ఓకే. భారతదేశాన్ని సార్వసత్తాక, సార్వభౌమ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకొనుటకు పౌరులందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని భావము, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలతో కూడిన స్వేచ్ఛ స్వతంత్రాలను, అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చుటకు వారందరిలో వ్యక్తి గౌరవాన్ని, దేశ సమగ్రతను, సౌభ్రాతృత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్టపూర్వకంగా తీర్మానించుకొని రాజ్యాంగ పరిషత్ 1949 నవంబర్ 26న ఆమోదించబడి చట్టబద్ధం చేసుకుని మాకు మేము సమర్పించుకుంటున్నాం. మీకు ఎలా ఉందో కానీ నాకు ఒళ్ళంతా.